ప్రజా సమస్యలను పరిష్కారం చేసేందుకు స్వయంగా మంత్రి గారే రంగంలోకి దిగారు. ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలం మర్రిపూడి గ్రామంలో ప్రజల దగ్గర అర్జీలు తీసుకుని పరిష్కరించడానికి తగిన సమస్యలు పరిష్కరించడంతో పాటు సమయం ఉన్న సమస్యలను సమయం కేటాయించి సమస్యలను పరిష్కారం చేయడానికి మంత్రి వర్యులు స్వామి పూనుకోవడంతో ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అదేవిధంగా రెవెన్యూతో పాటు మిగిలిన సంబంధిత అంశాలను కూడా దయచేసి అధికారులు కూడా నేను ఒకటే చెప్తున్నాను, రెవెన్యూ, నాన్ రెవెన్యూ రెండుగా విభజించండి. రెవెన్యూ లోపల తీసుకుందాం, నాన్ రెవెన్యూ అన్ని కూడా అవసరమైతే ఇక్కడికే వచ్చి నేను అర్జీలు తీసుకుంటాను. లోపలికి వచ్చిన కొన్ని తీసుకోవడం, అదేంటే పెన్షన్లో, రేషన్ కార్డులో రిమైనింగ్ ఇష్యూస్ డెవలప్మెంట్ పరంగా ఉన్నాయి కూడా తీసుకోవడం, మేజర్ పరిష్కారంగా రెవెన్యూ ఇష్యూస్ మీద దృష్టి పెడదాం. మిగిలిన అన్ని అర్జీలని కూడా నేను స్వయంగానే తీసుకొని వాటన్నిటి కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే జటిలంగా ఉన్నటువంటి సమస్యలు భూముల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. వాటి కోసం ఇవాళ మర్రిపూడి మండలం, అదేవిధంగా సోమవారం రోజు పొన్నలూరు మండలం, తర్వాత మిగిలిన మండలాలు కూడా ప్లాన్ చేసుకునేటువంటి ఆలోచనలో ఈ కార్యక్రమం తీసుకున్నాను. నిన్న తక్కువ సమయంలోనే మన అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, పార్టీ పరంగా వాళ్ళు కావచ్చు, అందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎంతసేపు అయినప్పటికీ కూడాను ఆఖరి అర్జీ కూడా తీసుకోవటం, పరిష్కారం ఇవ్వగలిగితే పరిష్కరించేంత వరకు కూడా సమయాన్ని కేటాయించి అది పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటా తెలియజేసుకుంటూ, ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి 15 రోజులకు ఒకసారి అర్జీల పరిష్కారం ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి సమీక్ష కూడా చేస్తా ఉన్నారు.